Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇక్కడ వచ్చేసి నేను మెంతి కూర, టమాటా, పచ్చిమిర్చి మూడు కలిపి పచ్చడి చేస్తున్నాను అనమాట. అదే మెంతికూర పచ్చడి అని అంటారు. ఇంకా మెంతికూర పచ్చడి అదే ఎలా అని అనుకుంటారా? ఎక్సలెంట్ కుదిరిందండి. అందులోకి మెంతికూర పచ్చడిలోకి మంచిగా ప చింతపండు చారు పచ్చిపులుసు వేసుకొని రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. ఓన్లీ పచ్చడి ఉంటే చపాతీలోకి కూడా బాగుంటుంది. నేను ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక ముచ్చట చెప్తా మీకు. అదేంటంటే, నా నేను చిన్నగా ఉన్నప్పుడు రవీందర్ రెడ్డి సార్ అని ఉండే నా నా ప్రైమరీ స్కూల్ అప్పుడు. ఆ సార్ వాళ్ళ ఫ్రెండ్ లేకపోతే బ్రదరో తెలీదు. నాకు రీసెంట్గా షాప్ పెట్టిన తర్వాత నాకు పరిచయం అయ్యిండనమాట అంకులు. నేను అంకుల్ అనే పిలుస్తాను, ఆయన కూడా లెక్చరరే. ఆయన నెక్స్ట్ మంత్లో రిటైర్మెంట్ అవుతుండంట. ఇన్ని ఏండ్ల నుంచి సంసారము ప్లస్ పిల్లల బాధ్యత, డ్యూటీ, ఆఫీసు ఇవన్నీ హడావిడిగా మధ్యలో ఎన్ని అడ్డంకులు అవన్నీ వచ్చి ఉంటాయి చెప్పండి. ఇవన్నీ ఫేస్ చేసిన వాళ్ళు వాళ్ళు రిటైర్మెంట్ వచ్చిందనంటే వచ్చిన శాలరీతోటి హాయిగా కూర్చొని మనవడు మనవరాలతోటి ఎంజాయ్ చేసుకుంటూ ఉండకుండా ఇంకా ఆయన సైడ్ బిజినెస్ పెట్టాలనుకుంటుండంట. ఎందుకు అంకుల్ సైడ్ బిజినెస్, ఇంకా మీరు మంచిగా రెస్ట్ తీసుకొని ఉండొచ్చు కదా అని నేను రిటర్న్ క్వశ్చన్ వేసిన అనమాట. అంటే అంకుల్ అంటుండే కదా, దేవుడు అందరికీ అలాంటి అవకాశం ఇయ్యడు, ఏమని కష్టం చేసుకోవడానికి అందరికీ అలాంటి అవకాశం ఇయ్యడు, మన నాకు ఇచ్చిండు అని అంటే నన్ను ఇంకా కష్టపడమని చెప్పినట్టు. నేను కూడా ఖాళీగానే ఉంటున్నా కదరా, నేను రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళి ఇవన్నీ చేసేసరికల్లా నాకు ఎట్లయినా ఇన్ని రోజులు చేసి చేసి ఇప్పుడు ఖాళీగా ఉండాలంటే ఉండలేను కదా, ఏదో సైడ్ బిజినెస్ అట్లా పెట్టాలి అని అనుకుంటున్నంట. అదేంటంటే డిస్పోజల్ అంట, హోల్సేల్గా రైస్ డిస్పోజల్ అన్నీ ఆల్ ఇన్ వన్, ఓన్లీ కిరాణం ఐటెం కాకుండా మంచి పెద్ద పెద్ద items, water bottles, cool drinks అట్లా పెద్ద పెద్ద అన్నీ పెడతారంట. అదనమాట అండి. కొంతమందికి ఏమో తినడానికి తిండి ఉన్నా, చేసుకోవడానికి రెక్కలున్నా కానీ కష్టం చేసేత కాదు. ఎప్పుడూ అమ్మ నాన్న మీద డిపెండ్ అయి ఉండడము, ప్లస్ వేరే ఇన్కమ్ నుండి వచ్చే వాటి మీద డిపెండ్ అయి ఉండడం అట్లా ఉంటారు కదా. కానీ ఆ అంకుల్ చూడండి ఎట్లా ఏ విధంగా చేయాలనుకుంటున్నా అట్లా అన్నమాట. ఇది ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫ్రెష్గా మెంతికూర కట్ చేసుకొని అది పక్కకు పెట్టేసుకొని కడుక్కోవాలి. కడుక్కొని పక్కకు పెట్టేసుకోవాలి. టమాటో ప్లస్ పచ్చిమిర్చి ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి అన్నీ ఒకే బౌల్లో వేసుకున్న పర్వాలేదు. ఇంకా దానికంటే ముందు వేయించే బౌల్ వేయించే బౌల్లోనే కొంచెం పల్లీలు ప్లస్ నువ్వులు, ఆ నువ్వుల ప్లేస్లలో కొంచెం దోస గింజలు అంటారు కదా, అవి వేసుకున్నా పర్వాలేదన్నమాట. ఏ వేసుకున్నా ఏం లేదు, మనం నార్మల్గా టమాటా పచ్చడి గోంగూర పచ్చడి వేసాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. అవి వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ ఏమంటారు, టమాటా, మెంతికూర, పచ్చిమిర్చి మూడు వే గో ఏమంటారు ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేస్తాం కదా, టమాటాలు ఇట్లా మగ్గ పెడతాం కదా, అట్లనే సేమ్ అనమాట. కొంచెం ఒక టమాటా ఎక్కువ వేసుకుంటే మెంతికూర ఫ్లేవర్ కొంచెం తక్కువ కనిపిస్తుంది. కానీ
టమాటాలు ఎక్కువ పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్పింది అబద్ధాలు. తింటే.
మధ్యలో మా వాడు డిస్టర్బ్ చేస్తుందండి. ఇవన్నీ ఇంకా కొంచెం చల్లారిన తర్వాత ఆ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో ఈ మగ్గిన టమాటాలు ఇవన్నీ మెంతికూర ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత నేను అందులో ఒకటి మిస్ అయినా, నేను ప్రాసెస్ కరెక్ట్గా మీరు చూసి నేను ఏం మిస్ అయినా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అది మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ తాలింపుని వేసుకోవాలి. తాలింపు వేసుకొని ఆ పచ్చడి అందులో కలుపుకోవాలన్నమాట. ఇందులో కంపల్సరీ మీరు ట్రై చేయండి మెంతికూర పచ్చడి. నేను చాలా రోజుల నుండి మెంతికూర పచ్చడి వీడియో తీసి పెట్టాలి అని అనుకుంటున్నా. అట్లీస్ట్ మా ఫ్యామిలీ వాళ్ళే అంటారనమాట, మెంతికూర పచ్చడి నువ్వు ఎప్పుడు బాగా చేస్తావేంది, ఎప్పుడు అట్లా ఎవరు ఎక్కువ చేయరు కదా, పప్పులో కానీ టమాటా మెంతికూర కానీ అట్లా వండుతారు కదా అని అంటారు. కాకపోతే నేను ఒక అత్తమ్మ చెప్పింది, మా అత్తమ్మనే, అందుకే అట్లా చేసిన. ఇంకా సైడ్ నేను ఈరోజు లెవెన్ థ మార్నింగ్ సిక్స్కి వెళ్ళిన, లెవెన్ థర్టీకి అట్లా వచ్చిన. మా అత్తమ్మకి ఫీవర్ వచ్చిన ఉండే, ఇక మొత్తమే చేత కావట్లేదంటే ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి ఇంజక్షన్ వేయించినాం అనమాట. ఇంజక్షన్ వేయించి ఇక పాలు బ్రెడ్ పంపించిన. అది టీ పెట్టుకొని కొంచెం తాగింది, తాగి పడుకుంది నేను వచ్చేసరికి. ఇంకా ఆఫ్టర్నూన్ నేను వచ్చి ఇల్లు కొని అంట్లు తోముకొని అన్నం కూర ఇవన్నీ పచ్చి పులుసు ప్లస్ ఇక పిల్లలకు బాక్స్ పెట్టిన. నా అవతారం చూడండి, పిచ్చిల అవతారం ఎట్లున్నానో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కొంచెం టీ తాగి కొంచెం బిస్కెట్ తిన్నా అనమాట. ఆ మాత్రం పని చేయగలిగిన. అన్నం కలిపేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ లాగా అనిపిస్తుంది వీడియోలో, కానీ ఆ లెఫ్ట్ హ్యాండ్ కాదు రైట్ హ్యాండ్. డోర్ పెట్టిపోతున్నా, అది రైట్ హ్యాండ్ అనమాట. నేను ఇంకా వేడి వేడి అన్నం కదా, ఆ టైంకి ఒక ఫిఫ్టీన్ మినిట్సే ఉంది, ఫిఫ్టీన్ మినిట్సే ఉందన్నమాట. ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఇంకా బా హడావిడి బాక్స్ అయితే కలిపి నేను వీళ్ళు నెయ్యి వేసుకోరు అనేసి నేను వాళ్ళకి తెలియకుండా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుతా ఫ్రెండ్స్.
ఎందుకంటే పిల్లలకి మంచిది కదా, అందుకనేసి హడావిడిగా బాక్స్ పెట్టేసి వాళ్ళకైతే ఇచ్చేసిన. ఇక నెక్స్ట్ నేను వచ్చి నేను ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం ఇల్లు కూడా ఫ్రెష్ అప్ చేసి మిషన్లో బట్టలు వేసి ఇంకా అట్లా చేసిన అనమాట. చెప్పిన కదా పచ్చి పులుసు వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇంకా మా చిన్నవానికైతే గోంగూర పచ్చడి, టమాటా పచ్చడి, ఇట్లా మెంతి కూర పచ్చడి, పుదీనా పచ్చడి, వీటిలోకి ఖచ్చితంగా చారు అడుగుతాడు. మిగతా వాటిలలో అడిగినా అడగకపోయినా వీటిలలో అయితే ఖచ్చితంగా చారు అడుగుతాడు. ఇక వాడు ఇష్టంగా తినాలనేసి నేను అట్లయితే చారు అయితే చేసిన. ఇంక ఇక్కడ బాస్కెట్స్ అవన్నీ పెడుతున్నా చూడండి. హడావిడి హడావిడి అయిపోయిందనమాట నా పరిస్థితి ఈరోజు. అటు ఇటు అన్నట్టుగా ఇంట్లో ఒక్కరికి బాగాలేకపోతే ఇంట్లో ఇంత హడావిడి ఉంటుంది అన్నమాట. ఎవరైనా అంతే కదా, లేడీస్కి ఉంటాయి అట్లా. నేను ఆ టైం లెవెన్ థర్టీకి వస్తే నేను కరెక్ట్గా పని తీరేసరికి టూ అయ్యిందండి. ఎవరైనా నమ్ముతారా, ఇంట్లో పని మొత్తం అయ్యేసరికి టూ అయ్యింది. ఎవరైనా నమ్మడం ఏంది, అందరికీ తెలిసిన మ్యాటరే కదా. ఇంకా అదనమాట. ఇంకా చలిగా నేను బ్యాగ్ పట్టుకొని స్కూటీ తీసుకొని పోవడమే.